భార్యపై అనుమానంతో భార్య మేనమామపై హత్య ప్రయత్నం జరగగా కేవలం ఐదు గంటల్లోనే ఛేదించిన పోలీసులను అభినందించిన గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్. ఇక వివరాలకు వెళ్తే మంచిర్యాల జిల్లా భీమారంకి చెందిన గొల్ల శ్రావణ్ అను వ్యక్తి ఆరు సంవత్సరాల క్రితం గోదావరిఖని స్థానిక వినోబా నగర్కు చెందిన కాలపూజను ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. గొల్ల శ్రావణ్కు ఇతర మహిళతో వివాహేతర సంబంధం ఉందని భార్యాభర్తల మధ్య గత సంవత్సర కాలంగా గొడవలు జరుగుతున్నాయి. వీరి మేనమామ అయిన నంది శ్రీనివాస్ గొల్ల శ్రావణ్కు తన పద్ధతి మార్చుకోవాలని సూచించారు. ఆయన తన ప్రవర్తన మార్చుకోకుండా అతనిపైనే పగ పెంచుకున్న గొల్ల శ్రావణ్ తన కుటుంబ సభ్యులతో కుట్ర పన్ని ప్రణాళిక ప్రకారం గోదావరిఖనిలో వెంకటేశ్వర టెక్నాలజీస్ కంప్యూటర్ సెంటర్లో పనిచేస్తున్న నంది శ్రీనివాస్ని తన బైక్పై ఎక్కించుకొని గోదావరిఖని బాలుర జూనియర్ కళాశాల మైదానంలో కత్తితో నంది శ్రీనివాస్పై విచక్షణ రహితంగా దాడి చేసి గాయపరిచి పారిపోయాడు. గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు నందిగామ శ్రీనివాస్ సోదరుడు నంది నాగేష్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిందితుడు గొల్ల శ్రావణ్ అతని కుటుంబ సభ్యులకే కేసు నమోదు చేసి విచారణ జరిపించారు.
లోపల గోదావరిఖని పట్టణం లోపల ఒక చిన్న సంఘటన జరిగింది. ప్రజలందరూ నూతన సంవత్సరం కొరకు తయారయ్యేటువంటి ఆ క్షణం లోపల ఈ జరిగిన సంఘటన సామాజిక మాధ్యమం లోపల పూర్తిగా వైరల్ అయ్యి అది కొంచెం అనుకోని దురదృష్టవశాత్తు జరిగిన సంఘటన జరిగింది. దాని విశేషాలు ఏంటి అంటే, ఈ భీమారంకు చెందిన గొల్ల శ్రావణ్ అనే వ్యక్తి ఆరు సంవత్సరాల క్రితం ఈ గోదావరిఖనికి చెందిన ఒక అమ్మాయి పూజ పూజతోటి ప్రేమ వివాహం చేసుకున్నాడు. ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా కలిగారు. ఆ తర్వాత ఈ శ్రవణ్ అనే వ్యక్తి వివాహేతర సంబంధం వల్ల భార్యతోటి కొన్ని గొడవలు రావడం వల్ల పూజ యొక్క మేనమామ నంది శ్రీనివాస్ ఈ వీళ్ళిద్దరి మధ్యలో సఖ్యత కుదర్చడానికి కొంచెం పంచాయతీ పెద్దగా పంచాయతీ చేయడం జరిగింది. దాని మీద ఈ శ్రావణ్ శ్రీనివాస్ మీద కక్ష పెంచుకొని ఈరోజు ఉదయం పదకొండు గంటల ప్రాంతం లోపల ఆయనతోటి మాట గోదావరిఖనికి వచ్చేసి ఆయనతోటి మాట్లాడాలని నమ్మించి కళాశాల ప్రాంగణంలోకి తీసుకెళ్లి అక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ అకస్మాత్తుగా కత్తితోటి ఆ శ్రీనివాస్ మీద దాడి చేయడం జరిగింది. ఇది పూర్తిగా కుటుంబ వ్యవహారం. అయితే శ్రీనివాసు శ్రవణ్ను నమ్మి కళాశాలకు వెళ్ళి మాట్లాడే క్రమం లోపల శ్రవణ్ విచక్షణ రహితంగా శ్రీనివాస్ మీద కత్తితోటి అటాక్ చేయడం, అతను పూర్తిగా కొలాప్స్ అవ్వడం జరిగింది. అది తెలిసిన వెంటనే Godavarikhani police one town C I ఆధ్వర్యం లోపల మిగతా పోలీసులందరూ అక్కడికి చేరుకొని శ్రీనివాసును రక్షించి హాస్పిటల్కు పంపడం జరిగింది. దాని మీద శ్రవణ్ మీద హత్యా ప్రయత్నం కేసు నమోదు చేసి సిపి గారి ఆదేశాల మేరకు, డీసీపీ గారి ఆదేశాల మేరకు ఒక రెండు మూడు టీంలు పూర్తి స్థాయిలో ఈ కేసు మీద పంపించేసి ఈ శ్రవణ్ను ఈరోజు అరెస్ట్ వెంటనే అరెస్ట్ చేయడం జరిగింది. అదుపులోకి తీసుకున్నాము. శ్రవణ్ను పూర్తి స్థాయిలో విచారించగా ఇంతకుముందు చెప్పినట్టు ఈ శ్రవణ్కు ఉన్న వివాహేతర సంబంధం విషయం లోపల శ్రీనివాస్ ఇన్వాల్వ్ అయ్యి ఇబ్బంది పెడుతున్నాడని కక్ష పెంచుకొని అతన్ని హత్య ప్రయత్నం చేయడం జరిగింది. శ్రవణ్ను ఈరోజు అరెస్ట్ చేశాము.
కోర్టు కూడా పంపిస్తున్నాము. దీని మీద పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసి, శాస్త్రీయంగా ఇన్వెస్టిగేషన్ చేసి శిక్ష పడే విధంగా కూడా చేస్తాము. ఇట్లాంటి కుటుంబంకు సంబంధించిన విషయాల లోపల ఇలాంటి విషయాలు చాలా జరుగుతున్నాయి. దీని మీద ప్రజలు తమ యొక్క సంబంధాల విషయం లోపల, తమ బాంధవ్యాల విషయం లోపల పూర్తి స్థాయిలో ఒక అవగాహనకు వచ్చి కుటుంబ సభ్యుల మధ్యలో ఎలాంటి గొడవలు రాకుండా చూసుకోవడం అనేది ఈ రోజులలో ముఖ్యమైన అంశంగా మారుతా ఉంది.
శ్రీనివాస్ పర్సెంట్ ఎట్లా ఉంది?